ముందుగా నేను జోసెఫ్ విజయ్ కుమార్ గారిది ఒక స్టాంపేడ్ అయితే జరిగింది కదా, దాని గురించి చిన్న వివరణ అయితే ఇస్తున్నాను. ఏమనుకోకండి, మరి నా ఆలోచనలు ఎలా ఉన్నాయో కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకుని దీన్ని బట్టి మనం సబ్స్క్రైబ్ చేయాలా లేదా, ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్ అయ్యి ఉంటే మీరు అన్సబ్స్క్రైబ్ చేసినా పర్వాలేదు. ముందుగా ఈ జోసెఫ్ విజయ్ కుమార్ గారు టీవీకే పార్టీని స్థాపించారు, తమిళగ వెట్రి కజగం. ఈ పార్టీ కరెక్ట్గా వచ్చినప్పటి నుంచి సిద్ధాంతాలను ఏం నమ్మిందంటే, మనకి ప్రజల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అది అటు డిఎంకే స్టాలిన్ గారు తీర్చలేకపోతున్నారు, అటు కేంద్రం నుంచి మోడీ గారు కూడా పెద్దగా సహాయం ఏమీ ఉండట్లేదని చెప్పేసి చాలా అయితే వ్యాఖ్యలు చేశారు. అలాగే ఇందులో పవన్ కళ్యాణ్ గారిని ఇన్వాల్వ్ చేయొచ్చా అంటే చేయకూడదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద స్టార్ అయినా ఒక పది సంవత్సరాల సుదీర్ఘ పాలిటిక్స్ చరిత్రలో ఆయన కన్సిస్టెన్సీ తోటి ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి కొట్టారు. అది మొత్తం నేషనల్ మీడియా, మొత్తం మీడియాస్ అన్ని కవర్ చేశాయి. ఎందుకు? ప్రజా సమస్యల మీద ఆయనకున్న అవగాహన అటువంటిది. మరి మరి మొన్న మొన్న పార్టీ పెట్టి ఈ పార్టీ మొత్తం అన్ని స్థానాల్లోని పోటీ చేస్తుంది, ప్రతి ఒక్క స్థానంలో కూడా నేనే ఉంటానని చెప్పేసి, ఇప్పుడు మనం ఏదైనా లీడర్ని ఎన్నుకునేటప్పుడు ఆ లీడర్కి అధినేత అయ్యి ఉంటారు కదా, ఆయనే పోటీ చేస్తున్నారని మనం అందరం ఓట్లు గుద్దుతాం. ఓకే,
என்னெல்லாம் கேட்டாரு ஐயா? ஃபேக்ட் செக் நண்பர்களே, இதெல்லாம் நீங்க பெருசா ரிசர்ச் பண்ணணும்னு அவசியமே இல்ல. யூடியூப் ஓபன் பண்ணி பாருங்க, தெரிச்சிருவீங்க.
చెన్నైకి సౌత్లో నాలుగు వందల కిలోమీటర్ల దూరాన కారూర్ అనే ఒక ఊరుంది. ఆ
அஷ்மிகா ஒன்பது வயசு ஒரு பொண்ணு காணோமா, நீங்களே நம்ம தோழர்கிட்ட சொல்லி கண்டுபிடிச்சு கொடுக்க சொல்லிடுங்க. அஷ்மிகா.
அஷ்மிகா ஒன்பது வயசுல ஒரு பொண்ணு காணுமா தம்பிகளா?
పర్మిషన్ పదివేల మందికి ర్యాలీకి తీసుకుంటే అటు వచ్చింది ఎవరు, నలభై వేల మంది వచ్చారు. మరి
கரூரில் உயிரிழந்தவர்கள் குடும்பத்திற்கு என் ஆழ்ந்த இரங்கல்களை தெரிவித்துக் கொள்கிறேன். தவறு என்பது தவறிச் செய்வது, தப்பு என்பது தெரிந்து செய்வது. தவறு செய்தவன் திருந்த பார்க்கணும், தப்பு செய்தவன் வருந்தியாகணும்.
మధ్యాహ్నం ఒంటి గంటకే రావాల్సిన విజయ్ కుమార్ రాత్ర ఏడింటికి వచ్చాడంటే అతను ఎంత తప్పు చేశాడో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సింది. అదే పొద్దుట ఆ ఒంటి గంటకు వచ్చుంటే ఈ ర్యాలీలో ఎంతో కొంత ఎంతమంది అయినా బతుకుతున్నారు. ఎందుకు? అక్కడ సరిగ్గా వాళ్ళకి వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏమీ సప్లై లేదు. కానీ ఆయన ఇవేమీ పట్టించుకోకుండా ఒక స్పీచ్ రెడీ చేసుకుని ఏడింటికి వచ్చి ఇటువంటి ర్యాలీ చేయడం అనేది చాలా తప్పని నా అభిప్రాయం. నా ఓకే, మీరు ఎంత పెద్ద స్పీచ్ రెడీ చేసుకున్నా అందులో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. ఆ ముప్పై తొమ్మిది మందిలో ఎనిమిది మంది పిల్లలు, పదహారు మంది ఉమెన్, ఇంకా చాలామంది ఒక యాభై మంది దాకా అయితే ఇంజూర్ అయ్యారు. ఇటు డిఎంకే స్టాలిన్ గారు ఏం చేశారు? వెంటనే అతను హోదాలో ఉన్నారు కాబట్టి, సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి పది లక్షల వరకు పరిహారం అయితే ఇచ్చారు. ఈ స్టాంపేడ్ మొత్తం అంతా కారణం ఆ విజయే. ఈ విజయ్ పర్మిషన్ పదివేల మందికి తీసుకుంటే ఎంతమందిని తీసుకుని వచ్చాడు ఏంటి అంటే, రాజకీయాల్లో ఇతను ఏంటో చూపించుకోవాలని చెప్పేసి ఒక సినిమా స్టార్ అయినా ఒక పొలిటికల్ స్టార్ అయినా మొత్తం ప్రభుత్వం ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో అవే ఫాలో అవ్వాలి, దానికి మించి మనం ఇంకా వేరేది ఏది ఫాలో అవ్వకూడదని చెప్పేసి అతను ఒక చిన్న వీడియోలు అయితే పెట్టారు. క్లిప్పింగ్స్ కూడా పెడుతున్నాను.
சிந்திச்சு பார்த்து செய்கையை மாத்து, சிறுசா இருக்கையில் திருத்திக்கோ, தவறு சிறுசா இருக்கையில் திருத்திக்கோ, தெரிஞ்சு தெரியாம நடந்திருந்தா அது திரும்பவும் வராம பார்த்துக்கோ.
అలాగే టీవీకే విజయ్ కుమార్ గారు ఒకటైతే బాగా ఇష్యూ రేజ్ చేశారు, కేంద్రంలో మోడీ రాకూడదు, మోడీ వస్తే మళ్ళీ మన బతుకులు ఎలాగే ఉంటాయని పాస్ట్ రీసెంట్ చెప్పారు. అలాగే డిఎంకే స్టాలిన్ గారిని ఏమన్నారు, స్టాలిన్ అంకుల్ స్టాలిన్ అంకుల్ అన్నారు. ఈ వీడియో ముఖంగా నేను అడగవలసింది ఏంటంటే, మరి ఒక్కొక్కరికి పది లక్షల కాంపెన్సేషన్ ఇచ్చిన డిఎంకే స్టాలిన్ గారు మీరు ఎంత కాంపెన్సేషన్ ఇస్తారు అని చెప్పేసి నేనైతే ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. అలాగే మీరు ఇచ్చే కాంపెన్సేషను ఎంతమందికి వర్తిస్తుంది, అలాగే మీరు కూడా ఒక ఇన్సూరెన్స్ టైప్ది పెట్టి ఇలాగ ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా మీ పార్టీ వాళ్ళందరికీ ఒక్కొక్క ఐదు లక్షలు ఇచ్చేలా చేసుకునేలా ముందు నుంచి మీరు ప్లాన్ చేసుకుని ఉంటే ఇక్కడ చాలామందికి సగం కాంపెన్సేషన్ అయితే తగ్గుదును. అలాగే మీరు కూడా చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, ఇటువంటి ర్యాలీలు చేయకుండా ఫస్ట్ మీరు ఒక సభ పెట్టుకుని దానికి ఆర్డర్స్ తీసుకుని ఈ సభలో ఇంతమంది వస్తున్నారు కాబట్టి ఆ అంతమందికి మనం తగిన చర్యలు లాంటివి ఏయోటి తీసుకుని ఎక్కడికక్కడ మనం పర్మిషన్ కొంచెం లేట్ అయినా పర్లేదు, అటు హైకమాండ్ దాకా మనం ఇదేంటో చూపించుకోక్కర్లేదు. ఫస్ట్ ఈ తమిళనాడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మన పెత్తనం ఏంటి, అలాగే మనం వస్తే అక్కడ జనాలకు మనం ఏం చేయగలం అన్న సమస్యల మీద మీరు ముందు చేసుంటే ఇటువంటి స్టాంపేడ్ అయితే జరగకపోదును. కారూర్ విలేజ్ అయితే మొత్తం ఒక మరణకాండ కింద మారిపోయింది. అటు రాహుల్ గాంధీ నుంచి ఇటు చాలా మినిస్టర్స్ వరకు మన పిఎం మోడీ గారు కూడా దీని గురించి చాలా విషాదకరమైన ఘటనని పెట్టిన తర్వాత కూడా ఇంకా చాలామంది ఈ ఇందులో విజయ్ తప్పేం లేదని చెప్పేసి సమర్థించుకుంటూ వస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటో కింద తెలియజేయండి.
கொஞ்சம் தேடி கண்டுபிடிச்சு கொடுத்துருங்க. Ashmika police sir, please sir, please help sir, please. Thank you thank you, see you all, thank you. கான்பிடண்டா இருங்க, நல்லதே நடக்கும், வெற்றி நிச்சயம். மீண்டும் சந்திக்கும் வரை நன்றி, வணக்கம்.